Sir good evening sir.
Good evening sir.
Sir sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవును సార్.
మీరేనా?
అవును సార్.
ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు కూడా మీ పేరుతోనే సార్?
మా పేరుతోనే ఉన్నాయి sir.
Okay, very good sir. Sir total మొత్తము ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు సార్ ఇది?
అవును సార్. పద్దెనిమిది ఎకరాల నలభై ఐదు సెంట్లు సార్.
పద్దెనిమిది ఎకరాల
నలభై ఐదు సెంట్లు.
నలభై ఐదు సెంట్లు. ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
ఆ, ఒక్కటే సార్, సింగిల్ బిట్. మీకు వీడియోలో చూపించాను కదా, సింగిల్ బిట్, బాగా చదరం భూమి.
ఓకే, ఇప్పుడు ఈ పద్దెనిమిది ఎకరాల నలభై ఐదు సెంట్లలో ఏమేమి ఉన్నాయి సార్?
ఆ, సార్. చీనీ మొక్కలు ఉన్నాయి సార్ మొత్తము. చీనీ మొక్కలు ఉన్నాయి, చీనీ మొక్కలు.
అంటే ఏంటి సార్ సీన మొక్కలు అంటే?
ఆ, ఆరెంజ్ ఫ్రూట్ సార్.
అంటే నాకు తెలుసు, మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా.
ఆ, ఆరెంజ్ ఫ్రూట్ సార్.
ఆరెంజ్ అంటే
ఆ, మూసంబి.
అర్థం కాలా సార్.
బత్తాయి బత్తాయి
బత్తాయి తోట.
బత్తాయి తోట.
ఓకే ఓకే, ఈ పద్దెనిమిది ఎకరాల నలభై ఐదు సెంట్లు మొత్తం బత్తాయి బత్తాకాయ వేస్తున్నారు.
ఆ, సార్. అవును సార్.
ఇంకేమైనా పంటలు వేసారా దాంట్లో? అది ఒకటి వేసారా?
ఏం లేదు సార్, అదొకటే ఇంకా.
ప్రజెంట్ అదొక్క పంట వేస్తున్నారు.
అవును సార్.
ఈ బత్తాకాయ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది sir?
Sir one and half year అవుతాను సార్.
సంవత్సరం ఆరు నెలలు అవుతుంది బత్తాయి వేసి.
అవును సార్.
ఎన్ని సంవత్సరాలు కాపు వస్తుంది సార్ ఈ బత్తాయి?
సార్ అది ఇప్పుడే కాపుకి వస్తుంది. కాకపోతే ఆ కాపు వదిలితే అది చెట్టు గ్రోత్ రాదు. దానివల్ల వచ్చిన కాపు అంతా తీసేస్తా అంటాము.
ఆహా, ఆల్రెడీ కాపు కూర్చుంది.
అవును సార్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాయ కట్ చేస్తా, కాయ కాయని కట్ కట్ చేస్తే మంచిదా?
చెట్టు గ్రోత్ వస్తుంది. ఇంకో టూ ఇయర్స్ తర్వాత దాంట్ని టూ ఇయర్స్ వరకు అలా తీస్తూ ఉండాలి సార్.
ఓకే, టూ రెండు సంవత్సరాల వరకు ఇలా తీస్తూనే ఉండాలా?
ఉండాలి ఉండాలి.
తీస్తూ ఉంటే మనకి గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది.
చెట్టు బాగా గ్రోత్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఆ యొక్క రెండు సంవత్సరాలు ఈ యొక్క సంవత్సరం అంటే టోటల్గా మూడున్నర సంవత్సరానికి చెట్టు బాగుంటుంది.
అవును సార్. అవును సార్.
మీ ఐడియా ప్రకారము ఒక ఎకరానికి ఎంత రావచ్చు? ఈ పద్దెనిమిది ఎకరాల నలభై సెంట్లకి ఈ మూడు ఈ రెండు సంవత్సరాలు దాటితే ఎంత రావచ్చు సంవత్సరానికి ఆదాయం? మీ మీ కొంచెం ఐడియా ప్రకారం.
సార్ సంవత్సరంలో రెండు క్రాప్స్ ఉంటాయి అవి. ఆ స్టార్టింగ్ లో ఒక క్రాప్కి ఐదు టన్నులు లెక్కేసుకున్న సంవత్సరంలో పది టన్నులు వస్తాయి. ఆ సెవెన్ ఇయర్స్ తర్వాత ఇరవై టన్నులు వస్తాయి.
ఏడు సంవత్సరాల తర్వాత
ఆ ఇరవై టన్నులు వస్తాయి ఎకరానికి.
ఒక ఎకరానికి.
టూ క్రాప్స్ టూ క్రాప్స్ కలిపి ఇరవై టన్నులు పైనే వస్తాయి, తక్కువ.
ఆహా, ఓకే. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు దాటిన తర్వాత
రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఒక పది టన్నులు అట్లా వస్తాయి స్టార్టింగ్ లో.
ఓ అంటే స్టార్టింగ్లో కొంచెం తక్కువ వస్తుంది కాయ.
సార్ తక్కువ వస్తుంది
సపోజ్ టన్ ఎంత ఉంది సార్ ఒక ఐడియా కోసం, నాకు తెలియదులే అందుకని.
సార్. ప్రెసెంట్ అయితే ముప్పై ఐదు నలభై అట్లా నడుస్తుంది.
ముప్పై ఐదు వేలు నలభై వేలు నుంచి ఉంది. సరే, మనం ముప్పై వేలు వేసుకుందాము అంటే పది టన్నులు అంటే పదమూడు మూడు లక్షలు
నలభై వేలు ఉంది. మూడు లక్షలు అంటే స్టార్టింగ్ లోనే మూడు లక్షలు ఎకరానికి.
ఒక ఎకరానికి. అంటే పద్దెనిమిది ఎకరాలు అంటే పద్దెనిమిది మూడు
పద్దెనిమిది మూడు యాభై నాలుగు లక్షలు
యా, అంటే సంవత్సరానికి యా యాభై నాలుగు లక్షల రూపాయలు వస్తుంది స్టార్టింగ్.
స్టార్టింగ్లోనే.
సరే, నాలుగు కోట్లు తీసేసినా కానీ యాభై లక్షలు కన్ఫర్మ్.
అవును
ఓకే, సంవత్సరానికి.
అవును sir.
Okay, very good sir. Sir ఇప్పుడు మీరు వేసిన బత్తాయి దాని పేరేంటి సార్? అంటే అట్లా రకాలు ఉంటాయి కదా.
సార్ అది జైన్ టూ రకం అని చెప్పేసి జైన్ కంపెనీ తెప్పించి పెట్టాము.
ఆహా, ఓకే.
అవును sir.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్లో చుట్టూ ఫెన్సింగ్ ఉంది, ఈ ల్యాండ్ చుట్టూ?
ఫెన్సింగ్ అయితే లేదు సార్. ఫెన్సింగ్ అయితే ఇంకా కాపుకు రాలేదు కదా, ఏం పెట్టుకోలేదు.
అదే కాపుకు రాలేదు కాబట్టి మీరు ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేయలేదు.
అవును సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయి సార్?
ఆ బోర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి సార్. బోరు ఆ, నాలుగు బోర్లు ఉన్నాయి. ఒక బోరు వాటర్ ఈ చెట్లకు నీళ్లు సరిపోతుంది. ఇంకొక బోరు అంతర్ క్రాప్ కోసం వాడుకుంటా అంటే ఇన్ని రోజులు.
అంటే టోటల్ మొత్తం నాలుగు బోర్లు ఉన్నాయి. మీకు ఒక బోరే ప్రజెంట్ ఇప్పుడు వాడుతున్నారు మీరు.
రెండు రెండు బోర్లు వాడుతున్నాము. రెండో బోర్ ఎందుకంటే అంతర్ పంట వేసుకుంటే దాని దానికోసం వాడుతున్నాము. ఈ చెట్లకైతే ఒక్క బోరు వాటరే దండిగవుతుంది
ఓకే, ఇప్పుడు ఈ ఒక్క బోరు వాటర్ ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి సార్?
సార్. మూడు ఇంచులు ఫుల్ వస్తాయి.
ఓకే, దీంట్లో ఏమైనా షెడ్ ఉందా?
అవును సార్, రూమ్ ఉంది సార్ ఒకటి. ఆ రూమ్ పైన నుంచి ఈ వీడియో తీసాము.
ఓకే, మీరు ఆ రూమ్ ఎక్కి వీడియో తీశారు.
అవును సార్.
అంటే స్లాబా లేకపోతే రేకులా?
Slab sir, R C C.
Slab వేశారు పైన.
అవును సార్, స్లాబ్ వేసి పైన కూడా అట్లా టెంట్ వేసాము మిద్ది.
ఓ ఆహా, అచ్చా అచ్చా. ఎన్ని సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారు ఆ బిల్డింగ్ అది?
అది పెద్దగా సైజ్ ఏం లేదు సార్, నాకు తెలిసి ట్వంటీ ఇంటూ టెన్ ఉంటుందేమో.
ఓకే, ఇరవై ఇంటూ పది మెజర్మెంట్స్.
అవును సార్, అంత ఉంటుంది అనుకున్నాను.
ఓకే, పైకి మెట్లు దారి ఉన్నాయా?
అవును సార్, మామూలుగా నిచ్చెన ఉంది, ఇనుప నిచ్చెన అంతే.
ఓకే, కింద నుంచి పైకి లే ఎన ఎనపలు ఇచ్చేసారు.
ఉమ్, sir.
Okay, very good sir. అయితే సో టోటల్గా అయితే పద్దెనిమిది ఎకరాల నలభై ఐదు సెంట్లు ఒకటే పెట్టు.
అవునవును
Okay, very good sir. ఇప్పుడు ఇది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
సార్. అనంతపురం జిల్లా రాయదుర్గ మండలం గ్రామదట్ల విలేజ్.
ఏ విలేజ్ సార్?
గ్రామదట్ల విలేజ్.
గ్రామ కట్ల విలేజ్.
గ్రామ దట్ల
గ్రామ గట్ల.
దట్ల దా దా దట్ల.
ఓకే, గ్రామ దట్ల విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది.
అవును సార్.
ఒకసారి ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేకపోతే మీ పిత్రార్జితం ల్యాండా?
సార్ మేము ఇది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్నాం సార్.
ఓకే, మీరు five years back empty land కొన్నారు మీరు.
అంతా బీడు ఉండేటప్పుడు దాన్ని అంతా తీసుకొని మొత్తం
తీసేసేసి ఈ బత్తాకాయ వేశారు.
వేసాం sir.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ అనంతపురానికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
సార్ అనంతపూర్కి అయితే ఎగ్జాక్ట్గా ఒక తొంభై కిలోమీటర్లు అవుతుంది సార్.
అనంతపురం తొమ్మిది కిలో, బళ్ళారికి
బళ్ళారికి దగ్గర only thirty five kilometres sir.
బళ్ళారికి ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో.
అవును సార్.
బళ్ళారికి ముప్పై ఐదు కిలోమీటర్, అనంతపురానికి తొంభై కిలోమీటర్ దూరంలో ఉంది.
సార్ అవును సార్.
ఇది ఈ ల్యాండ్ సిటీకి ఏ సిటీ దగ్గర ఉంది ఈ ల్యాండ్కి? ఈ ల్యాండ్
బ- బళ్ళారి రాయదుర్గ రాయదుర్గ మున్సిపాలిటీకి కూడా పదహైదు కిలోమీటర్లు ఉంది సార్.
రాయదుర్గానికి ప పదిహేను కిలోమీటరేనా?
పదిహేను, ఓన్లీ పదహైదు.
ఓకే, బళ్ళారి అయితే ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది.
ముప్పై ఐదు వస్తుంది సార్.
సార్ ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగా మట్టి రోడ్ ఫేసింగా?
సార్ గ్రామదట్ల విలేజ్ వరకు తార్ రోడ్డు ఉంది. అక్కడ త- అక్కడి నుంచి ఓన్లీ టూ కిలోమీటర్ల లోపలే. అక్కడ మీకు ఆ వీడియోలో చివరిలో విలేజ్ కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుంది, వీడియోలో కనిపిస్తుంది. అవును.
ఆ, ఒకటిన్నర అట్లా అవుతుంది సార్.
ఒకటిన్నర. ఈ ఒకటిన్నర రోడ్డు మట్టి రోడ్డు ఎన్ని అడుగులు వెడల్పు రోడ్డు ఉంటుంది? వెడల్పు వెడల్పు
మట్టి రోడ్ సార్, ఉన్న పొలాల వెంబడి వెళ్తా ఉంటుంది, వెడల్పు ఏం లేదు. పొలాల వెంబడి వెళ్తా అంటారు సార్, అంతే. పొలాలు ఉంటాయి, ఆ పొలాల్లో.
అదే సార్, అంటే అంటే డైరెక్ట్ కార్ సెలవు పోద్దా?
ఆ, కార్ చేనులోకి పోతుంది సార్.
కారు పోద్ది. ఈ కారు వెళ్ళేటప్పుడు మట్టి రోడ్డు గట్టి రోడ్డా లేకపోతే గుంతలు మెట్లు అట్లా ఉంటుందా?
ఆ, సార్ అది అంతా గట్టి రోడ్డే సార్, ఏమి ఇబ్బంది ఏం లేదు.
గట్టి రోడ్డే, డైరెక్ట్ కారు సేల్ పోతుంది.
ఆ, సార్. ఆ, పోలే పోతుంది సార్.
ఓకే, ట్రాన్స్ఫార్మర్లు ఎన్ని ఉన్నాయి సార్? ట్రాన్స్ఫార్మర్లు
ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉంది సార్ ఈ పొలానికి, ట్వంటీ ఫైవ్ కేవీ ఒకటి ఉంది.
ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, నాలుగు బోర్లు ఉన్నాయి.
నాలుగు బోర్లు ఉంటే రెండే వాడుతున్నాం సార్.
రెండే వాడుతున్నారు ప్రజెంట్.
రెండే వాడుతున్నాము.
ఆ రెండు రన్నింగ్లో మనం రన్నింగ్ చేసుకోవచ్చు మనం ఇప్పుడు కావాలంటే,
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు సార్,
ఎటువంటి ఇబ్బంది ఏం లేదు
ఏం లేదు సార్.
సార్. ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
సార్ ఇక్కడ వచ్చేసి పదహైదు పైనే జరుగుతున్నాయి.
ఒక ఎకరం పదిహేను లక్షలు జరుగుతుంది అక్కడ.
మామూలు క్రమల్ కమర్షియల్ క్రాప్స్ వేసేవే ఇవి. చీనీ తోట కాబట్టి పెట్టుబడి ఎక్కువ పెట్టాం కొద్దిగా. ఆ, కాబట్టి ఈ మాకు ఏదో కొద్దిగా అవసరాలు ఉన్నాయి కాబట్టి ఏదో చూసి ఇచ్చేస్తాం సార్.
అదే అదే అదేలే.
అది ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నందువల్ల ఇచ్చేస్తాం.
ఓకే, ఒక ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు.
అవును సార్.
సో కూర్చుంటే రూపాయి ఇటు మాట్లాడదామంటారు అంతే కదా?
అవును సార్, అవును sir.
Okay, thank you sir, thank you very much.
Okay sir.
Okay. ఈ వీడియో మీరు చూసినందుకు thank you sir. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, please subscribe. అలాగనే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్. Thank you.